ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య APBSSS ఆధ్వర్యంలో డిసెంబర్ 13న నిరుద్యోగులకు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇందుకు సంబంధించిన బ్రోచర్ను గురువారం ఒంగోలులో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారి కార్యాలయంలో పోస్టర్ను ఆవిష్కరించారు. IT, non IT, pharma, banking, finance వంటి సుమారు 50 కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొంటాయని, గుంటూరులో నిర్వహించే ఈ జాబ్ మేళాలో పాల్గొనటానికి నిరుద్యోగులు నవంబర్ 22వ తేదీలోపు తమ పేర్లు నమోదు చేసుకోవాలని సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు కోనూరు సతీష్ శర్మ తెలిపారు. జాబ్ మేళాలో పేర్లు నమోదు వివరాల కోసం 9030353651 మరియు 9989773451 నెంబర్లను సంప్రదించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు నిర్వాహకులను అభినందించారు. కార్యక్రమంలో సమాఖ్య మహిళా అధ్యక్షురాలు కామరాజుగడ్డ కుసుమకుమారి, ఉపాధ్యక్షులు ఆదిపూడి గిరిజా శంకర్ శాండల్య, ప్రచార కార్యదర్శి ముక్తినూతలపాటి వాసు, ఎస్ఏటి రాజేష్, కె మారుతి, వినయ్, పలువురు బ్రాహ్మణ ప్రముఖులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య వాళ్ళ ఆధ్వర్యంలో డిసెంబర్ 13వ తేదీ గుంటూరులో బ్రాహ్మణ యువతి యువతలకి నిరుద్యోగ పోగొట్టాలనే ఉద్దేశంతో సంఘ అధ్యక్షులైనటువంటి కోనూరు సతీష్ శర్మ గారు ఇది పెట్టడం జరిగింది జాబ్ మేళా. ఆ రోజున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు జాబ్ మేళా జరుగుతుంది. దాదాపు 15-16 కంపెనీలు వస్తున్నాయి. అలాగే 1000 మందికి అవకాశాలు కలిగిస్తారు. అది ఈ రోజున మేము ఒంగోలు శాసనసభ్యులైనటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా ఈ రోజున ఇది ఆవిష్కరింప చేయడం జరిగింది ఒంగోలులో. ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ రోజున వచ్చేస్తే మేమందరం కూడా అక్కడ ఉంటాము. మీకు ఇందులో మా కాంటాక్ట్ నెంబర్లు కూడా పెట్టాము. దీనిలో QR code ఉంటుంది. దీనికి మేము మాకు చెబితే ఎలా అప్లై చేయాలి, ఎలా మీరు ఎన్రోల్ చేసుకోవాలి, మీరు ఎలా ఆన్లైన్లో మీ అప్లికేషన్ పెట్టుకోవాలనే విషయం కూడా చెబుతాము. ఎందుకంటే నేను అందులో ఆ సమైక్యకి రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని, శాండిల్య గారు ఉపాధ్యక్షులు, అలాగే వాసు గారు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి మేమందరం కూడా ఇదే పని మీద ఉన్నాము. మన ఒంగోలులో కూడా పిల్లలకి మనం అవకాశం కలిగించాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన జనార్దన్ గారు కూడా పూర్తి సహకారం అందిస్తారని చెప్పేసి ఈ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
అయినటువంటి మన దామచర్ల జనార్దన్ గారు వారి అమృత హస్తాలతోటి మా బ్రాహ్మణ జాబ్ మేళా రేపు డిసెంబర్ 13న గుంటూరులో చాలా మెగా మేళా పెడుతున్నాం. హిందూ కాలేజీ గ్రౌండ్స్లో, అమరావతి రోడ్లో. అక్కడికి దరిదాపులు 50 ప్లస్ కంపెనీస్ వచ్చి ఉపాధి కల్పించే ఉద్దేశంతో అక్కడ చాలా భారీ ప్రోగ్రామ్ని మా అధ్యక్షులైనటువంటి కోనూరు సతీష్ శర్మ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాల నుంచి అందరూ కూడా బ్రాహ్మణులందరూ కూడా సంఘం సభ్యులందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడే మేడం గారు చెప్పారు, ఇది మాది ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనే బ్యానర్ APBSS అని, దీని ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా దీంట్లో పాల్పంచుకుంటున్నారు. అట్లనే మినిస్టర్స్ కూడా ఆ రోజు ప్రోగ్రామ్కి అటెండ్ అవుతారు. ఇది కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ బ్రాహ్మణులందరూ కూడా, జనరల్గా బ్రాహ్మిన్స్ అందరం కూడా మేము అందరూ కూడా ఉద్యోగాల మీద ఆధారపడే క్యాస్ట్ ఇది కాబట్టి అందరూ కూడా విధిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే దీనికి మినిమం క్వాలిఫికేషను 10th diploma నుంచి హయ్యర్ క్వాలిఫికేషన్ ఎంత ఉన్నా కూడా మీరందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. దానికి ఆల్రెడీ మేడం గారు చెప్పారు, దాంట్లో మా నెంబర్స్ ఉన్నాయి. మీరు మమ్మల్ని ఎటువంటి 24/7 ఎప్పుడైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. కావాల్సిన డీటెయిల్స్ అన్ని తీసుకొని మీరు ఆ QR code ప్రకారం మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసుకొని అందరూ కూడా ముందుగానే ఈ సద్వినియోగపరచుకొని రేపు డిసెంబర్ 13కి ఈ ప్రోగ్రామ్ని మనం ప్రకాశం జిల్లా నుంచి కూడా విరివిగా మన వాళ్ళందరూ కూడా నిరుద్యోగ యువత, బ్రాహ్మణ యువత ముఖ్యంగా, అది యువత అంటే ఇద్దరు బ్రాహ్మణులు మహిళలు కానీ ఇటు జెంట్స్ కానీ గర్ల్స్ కానీ ఇద్దరు కూడా వీటిని ఉపయోగించుకొని అందరూ కూడా మీరు మీ జీవన విధానాన్ని మార్చుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఈ కార్యక్రమానికి మాకు ఎంతో సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.